ఎవరైతే మిషన్ నేర్చుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా పెద్ద హెల్ప్ అవుతూ ఉంటుంటుంది. ఎందుకంటే మెజర్మెంట్స్ తీసుకోవడం ఒక ఎత్తు అయితే డ్రాఫ్టింగ్లోనే చాలా పెద్ద కథ ఉంటుంది.
అవును,
సో ఒకసారి ఏ విధంగా చేయాలి ఏంటి?
డెఫినెట్గా
ఎస్, ఇదే డైరెక్షన్లో క్లాత్ చేస్తాము అండ్ బ్రౌన్ షీట్ కూడా చేయాలి.
బ్రౌన్ షీట్ ఈ ఫోల్డింగ్ అనేది, ఈ పార్ట్ అనేది మన సైడ్ ఉండాలి. అంటే మనం కట్ చేస్తున్నాం కాబట్టి ఈ ఫోల్డింగ్ అనేది మన సైడ్ ఉండాలన్నమాట.
ఓకే.
ఇప్పుడు ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ అంటే ఫస్ట్ మెజర్మెంట్స్ ఎలా తీసుకున్నామో అలాగే సేమ్ యాజ్ it is మనం ఇక్కడ పేపర్లో కూడా బ్యాక్ పార్ట్ కంప్లీట్ చేద్దాం.
సో ఇప్పుడు చేయబోతుంది క్రాస్ కట్టింగ్కి సంబంధించి బ్యాక్ పార్ట్ మెజర్మెంట్స్ ఏవైతే మనం తీసుకున్నామో అవి ఇక్కడ డ్రాఫ్ట్ చేస్తున్నారు.
ఫస్ట్ బ్యాక్ పార్ట్, బ్యాక్ మనం 13 inches, 13 plus half inch.
half.
తర్వాత షోల్డర్ పార్ట్. ఈ షోల్డర్ పార్ట్ అనేది మనకి 7.5 వచ్చింది. ఈ 7.5ను మనం 2 ఇంచెస్ మైనస్ చేస్తాం అనమాట, అంటే 5.5.
ఓకే.
ఓన్లీ మనకి 5.5 ఇక్కడ ఉంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ ఈ పార్ట్ నుంచి మనం ఆర్మ్ హోల్ పార్ట్ని తీసుకుంటాం. ఆర్మ్ హోల్ అనేది మనకి 16 వచ్చింది కదా ఇందాక.
అవును.
ఫస్ట్ ఆర్మ్ హోల్ లెంత్ తీసుకుందాం 6 ఇంచెస్. ఇక్కడ నుంచి అప్పర్ చెస్ట్ 9 ఇంచెస్, ఇక్కడ వేస్ట్ పార్ట్
ఓకే.
8 ఇంచెస్. ఇప్పుడు ఈ డాట్స్ స్కేల్ అంటే ఇది ఆర్మ్ హోల్ పార్ట్.
కలపాలి.
ఇది మన రౌండ్ మనం మెజర్ చేసాము, ఎంత వచ్చిందో చూసుకొని ఈ టేప్ సహాయంతో మనం మళ్ళీ మెజర్ చేసుకోవాలన్నమాట.
అవును.
ఇక్కడ నుంచి ఆర్మ్ హోల్ ఎంతవరకు మనకు వచ్చింది, మనకి 9 వరకు కవర్ అయింది, 8 వరకు వస్తుంది. అంటే స్టిచ్చింగ్ అనేది మనకి ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇక్కడే మనకి నెక్ పార్ట్ మనం బ్యాక్లో క్రాస్గా కట్ మనం మెజర్ చేసాం కదా ఆల్రెడీ 10 ఇంచెస్.
అవును అవును.
చాలా సింపుల్ నెక్ ఈసారి మనం నేర్పించబోతున్నాం, ఎందుకంటే అందరికీ ఈజీగా ఫిట్టింగ్ నీట్గా ఉండేలాగా.
అర్థమయ్యేలాగా.
ఇది షోల్డర్ పార్ట్, ఇది బ్యాక్ నెక్ అనమాట, ఇది ఆర్మ్ హోల్ పార్ట్, ఇది వేస్ట్,
ఓకే.
ఇది ఎక్స్ట్రా మార్జిన్. ఏదైతే మెజర్మెంట్స్ ఏ డైరెక్షన్లో మనం తీసుకుంటామో ఆ డైరెక్షన్లోనే మనం మెజర్ చేసుకుంటాం.
ఓకే.
ఇవన్నీ నీట్గా వాళ్ళకి ఇలాగే మన క్లాస్లో కూడా పేపర్ డ్రాఫ్టింగ్ ఎలా చేయాలి ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఎక్స్ప్లెయిన్ చేయడం. సో ఇప్పుడు కట్ చేసే పాట. ఎస్. సో పేపర్ డ్రాఫ్ట్ మీద కట్ చేసిన తర్వాత ఈ విధంగా. సో నెక్ మీరు చూడొచ్చు ఎంత నీట్గా ఉందో. సో ఇదంతా కంప్లీట్గా బ్యాక్ సంబంధించిన నెక్ అండ్ దాంతోపాటు లెంత్.